హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం ఫంక్షన్స్లో క్యాటరింగ్ వాళ్ళు carrot fry చేస్తారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి క్యాటరింగ్ స్టైల్లో చేసే carrot ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ carrot fry అయితే చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి అలాంటి టేస్టీ carrot fry చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే 30 కేజీ వరకు ఫ్రెష్గా ఉన్న క్యారెట్లను తీసుకున్నాను. ఈ క్యారెట్లకి ఇలా పైన పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. అంటే పైన తొక్కు ఉంటుంది కదా, దానిని ఇలా పీలర్ సహాయంతో మొత్తం తొక్కుని తీసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా carrot fry చేయాలనుకున్నప్పుడు స్వీట్ తక్కువగా ఉన్న క్యారెట్లను తీసుకోండి. అలాంటి క్యారెట్లు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు క్యారెట్లన్నింటిపైన పీల్ తీసేసుకున్న తర్వాత ఇలా మొదలు చివర కొంచెం కట్ చేసుకోండి. ఇలా క్యారెట్లన్నింటికి మొదలు చివర కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్లని మనం ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా పీల్ తీసుకొని మొదలు చివర కట్ చేసుకున్న క్యారెట్లను ఇలా గిన్నెలో వాటర్ పోసుకొని క్యారెట్లను వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న క్యారెట్లను మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా చాకుతో కానీ లేదా మీ దగ్గర వెజ్ కటర్ ఉంటే దాంతో అయినా పర్లేదు, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు చాలా చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. ఎందుకంటే లోపల స్వీట్నెస్ ఉంటుంది కదా, చిన్న ముక్కలుగా కోసుకున్నప్పుడు చక్కగా వేగుతాయి. లోపల వరకు వేగి మనకు ఆ స్వీట్నెస్ అనేది తగలకుండా ఉంటుంది carrot ఫ్రై చేసుకున్నప్పుడు. ఇక్కడ నేను చాకుతోనే ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి మనం ముక్కలుగా కోసుకున్న carrot ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇలా carrot ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత పావు కప్పు వరకు పెసరపప్పు ఉంటాయి కదా, ఆ పెసరపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ carrot ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మీకు పెసరపప్పు కర్రీలో పొడి పొడిగా తగలాలనుకుంటే కొంచెం వేయించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే తీసేసుకుంటున్నాను. నాకు పెసరపప్పు కొంచెం మెత్తగా ఉడికినా పర్లేదు. ఇప్పుడు carrot ముక్కలు ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా సగం పచ్చి కొబ్బరి చిప్పని తీసుకొని ముక్కల పైన ఇలా బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ పార్ట్ని పీలర్ సహాయంతో మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్ మొత్తం పీల్ చేసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ సగం చిప్ప వరకు నాకు సరిపోయింది. మీరు కొబ్బరి ఇష్టపడితే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీనిని మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండే విధంగా మిక్సీలో వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే సరిపోతుంది. ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత 2 ఇంచుల వరకు అల్లం తీసుకొని దానిని ముక్కలుగా చేసుకొని ఇలా రోట్లో వేసుకొని మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఈ అల్లం నలిగిన తర్వాత అందులోకి 4 దాకా వెల్లుల్లిని ఇలా పొట్టు తీపైనా పర్లేదు, ఆ 4 వెల్లుల్లిని కూడా ఆ అల్లం ముక్కల్లోకి వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి మెత్తగా దంచుకున్న తర్వాత అందులోకి ఒక 6 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఇక్కడ మనం క్యారెట్లో ఇంకా ఎలాంటి కారం వాడం, ఈ పచ్చిమిర్చి ద్వారా వచ్చే కారమే మనకి సరిపోతుంది. ఇలా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేనైతే 2 విజిల్స్ పెట్టుకున్నాను క్యారెట్ ముక్కలు ఉడకడానికి. క్యారెట్ ముక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన క్యారెట్ ముక్కల్లోని వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని క్యారెట్ ముక్కల్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీకు డీప్ ఫ్రై కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ వేగిన తాలింపులోకి ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులోకి ఇందాక మనం దంచి పక్కన ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం అలాగే చిన్నుల్లిపాయ, ఆ ముద్దను కూడా ఇందులో వేసుకొని వాటిలో ఉండే పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్లో 2 మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు మొత్తం వేగిపోయాయి కదా, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన మసాలాలోకి పచ్చి కొబ్బరి తురుము మనం ఇందాక పెట్టుకున్నాం కదా మిక్సీలో వేసుకొని, ఆ తురుమును కూడా వేసుకొని ఆ పచ్చివాసన పోయే వరకు అన్నింటినీ కలిపి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము త్వరగా మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకసారి వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఈ మసాలాలోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఇందులోకి సరిపడా సాల్ట్ మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ క్యారెట్ ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు అందులోకి సాల్ట్ వేసుకున్నాం కదా, అది ఆ క్యారెట్ ముక్కల్లోకి సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగితే సరిపోతుంది. మొత్తం చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా క్యారెట్ ముక్కల్ని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కింద నుంచి పైకి కలుపుతూ 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మొత్తం క్యారెట్ లో ఫ్లేమ్ మీద వేగే విధంగా వేయించుకోవాలి. క్యారెట్ వేసిన తర్వాత తొందరగా అడుగంటి మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్ పెట్టుకొని చిన్నగా కలుపుకుంటూ ఈ క్యారెట్ని వేయించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కింద నుంచి పైకి కలుపుకుంటూ క్యారెట్ని నిదానంగా వేయించుకోండి. క్యారెట్లో విటమిన్ ఏ చాలా పుష్కలంగా ఉంటుంది కాబట్టి దీన్ని జ్యూస్ రూపంలో కానీ ఇలా ఫ్రై రూపంలో కానీ చేసుకొని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల జుట్టుకి అలాగే కళ్ళకి చాలా మంచిది. ఇక్కడ క్యారెట్ ఫ్రై అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ క్యారెట్ ఫ్రైని మనం పక్కకు తీసేసుకుందాం. ఇలా వేగితే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొంచెం డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, చివరిగా క్యారెట్ ఫ్రై మీద ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ క్యారెట్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.